నాకైతే ప్రెషర్ వచ్చేసింది అనమాట ఒక టైంలో, ఏంటి కీర్తి ఎంత ఫాస్ట్గా చేసేస్తున్నాడు, నువ్వేంటి ఎంత టైం తీసుకుంటున్నావు అన్నారు.
కానీ ఆంధ్ర కింగ్ తాలూకాతో ఒక కామన్ ఫ్యాన్ ఎమోషన్ని టచ్ చేసినటువంటి మహేష్ గారి మాటలు ఇప్పుడు వినేద్దాము.
రీసెంట్ టైమ్స్లో కీర్తి బాగా పరిచయం అయ్యాడు. So we had a very good time there and I'm very very happy. Trailer చూడగానే చాలా ఎక్సైటింగ్గా మెసేజ్ చేశాను. And Ravi sir and Naveen sir వాళ్ళు ప్రాజెక్ట్ పట్టుకున్నారంటే ఊరికే పట్టుకోరు. And they been mentioning that quality of work ఎలా అయింది, ఎంత ఫాస్ట్గా చేశాడు, అండ్ ఎంత బాగా వచ్చింది అనేది కూడా చెప్తూనే ఉన్నారు. So you're really inspiring. First ఫిలింతో ఇంత ఇంప్రెస్ చేయడం అంటే ప్రొడ్యూసర్స్ మాటలు కాదు. నాకైతే ప్రెషర్ వచ్చేసింది అనమాట ఒక టైంలో, ఏంటి కీర్తి ఎంత ఫాస్ట్గా చేసేస్తున్నాడు, నువ్వేంటి ఎంత టైం తీసుకుంటున్నావు అన్నారు. <laughs> So it's like at one point you became a competitor to me. <laughs> Anyways, all the very best. Sai Abhyankar గారు అయితే whenever there is R F C shooting ఉంటే వన్ అవర్ ఆయన సాంగ్ మాత్రమే లూప్ అనమాట. So there is no other song that will play in my phone for an hour whenever I'm going to shoot for an hour drive. So always your song will be in the loop mode. So it's not అంటే అసలు ఎంత అన్ని రోజులు వినగలిగాను ఒకే పాటని. Brilliant brother. At this age this kind of music, I think the mix that you do, it's very new age music that's coming from you. Congratulations Pradeep garu and Mamata garu, all the very best అండి. Being a director, I think you are very inspiring for us, starting as a director and now being the biggest star. Congratulations and all the very best అండి.
అందరూ ఏ హీరో ఫ్యాన్ అయినా కనెక్ట్ అయ్యేలాగా మా ముందుకు టీజర్ తీసుకొచ్చేసారు, ఇంప్రెస్ చేసేసారు. ఇంతకీ మహేష్ గారు ఎవరి ఫ్యాన్ అనేది బిగ్గెస్ట్ క్వశ్చన్ ఇప్పుడు.
అప్పుడే చెప్పేచ్చా?
చెప్పొచ్చు.
నాకైతే పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టం అండి.